రంగారెడ్డి జిల్లా షాద్నగర్ సమీపంలోని రాయికల్ టోల్ ప్లాజా దగ్గర వాహనాల తనిఖీల్లో పోలీసులు పదకొండు గ్రాముల గంజాయి పట్టుకున్నారు. గోవా నుండి హైదరాబాద్ తరలిస్తున్న ముఠాని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల్లో ఇద్దరు పట్టుబడగా ఏడుగురు పరారయ్యారు. దగ్గర ఈ డ్రగ్స్ దొరికాయని అధికారులు తెలిపారు. గోవాలో అనా అనే రష్యన్ మహిళ వద్ద వీటిని కొనుగోలు చేసినట్లు కొనుగోలు చేసిన వారు షాద్నగర్ పీసీపీ రంగస్వామి తెలిపారు.
ఎస్ఓటి రాజనాథ్ టీం రమణారెడ్డి సిఐ గారు, విజయకుమార్ సిఐ గారు, ఎస్ రాజశేఖర రెడ్డి ఎస్ఐ గారు, తర్వాత రాజవర్ధన్, రాజు, రమణ అనే సిబ్బందితో పాటు మా పోలీస్ స్టేషన్ నుంచి దేవకి ఎస్ఐ గారు, సిఐ ప్రతాపలింగం గారు అందరూ కలిసి మన రాయికల్ టోల్ ప్లాజా దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానిత స్థితిలో కొన్ని డ్రగ్స్ పట్టుకొచ్చుకున్నారని సమాచారంతో అక్కడ మనం అక్కడ జాయింట్గా రైడ్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరిని అప్రెంట్ చేసిన తర్వాత వాళ్ళు సెర్చ్ చేస్తే వాళ్ళ బ్యాగులో పదకొండు గ్రాముల ఎండిఎంఏ, సుమారు దానికి విలువ ఒక లక్ష రూపాయలు market value, present market value ఉంటుంది అది. దాన్ని వాళ్ళ యొక్క బ్యాగులో అవి ఉండడంతో వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకొని వాళ్ళని విచారిస్తే మనకు తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళంతా కూడా ఫ్రీక్వెంట్గా గోవాకి వెళ్తారు. గోవాకి వెళ్ళి అక్కడ కొంతమంది గోవాలో శివ అండ్ భరత్ కుమార్ అనే వ్యక్తులను కలిసి వాళ్ళ త్రూ డ్రగ్స్ తీసుకొని వస్తారు. నమస్కారం.